Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. భారతదేశం పాకిస్తాన్ పైన ఏదైతే ప్రతీకార చర్యలకు పాల్పడుతోందో, ఆపరేషన్ సింధూర్ పేరిట జరుగుతున్న ఆపరేషన్స్కు మద్దతుగా తెలంగాణ ప్రభుత్వం నిలబడింది. తెలంగాణ ప్రభుత్వం ఈ మేరకు అన్ని చర్యలు తీసుకుంటోంది. తెలంగాణ పాకిస్తాన్కు సరిహద్దు ప్రాంతం కాకపోయినప్పటికీ రక్షణ పరంగా, రక్షణ దళాల పరంగా ఇది వ్యూహాత్మక ప్రాంతంగా మనందరికీ తెలుసు. ఇక్కడ డిఫెన్స్ సంబంధించిన అనేక సంస్థలు ఉన్నాయి, అలాగే IT సంస్థలు ఉన్నాయి, అలాగే అనేక దేశాల రాయబార దేశ సంస్థలు కూడా ఉన్నాయి. సో ఈ వీటన్నిటిని ప్రొటెక్ట్ చేయడానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యుద్ధ ప్రాతిపదికన అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో మన హైదరాబాద్లో ఉండే ఆర్మీ సంబంధించిన ముఖ్య అధికారులను, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఇతర ఉన్నతాధికారులతో డీజీపీలు, అట్లాగే డీజీపీ డీజీపీతో సహా మూడు పోలీస్ కమిషనరేట్ల కమిషనర్లు, ఇతర ఉన్నతాధికారులందరితో కూడా ఒక రివ్యూ జరిపారు. ఆ రివ్యూలో ఆయన చెప్పింది ఏంటంటే, యుద్ధం మన దాకా వస్తుందా రాదా అనేది పక్కన పెడితే మనం అన్ని విధాలుగా సిద్ధం కావాలని ఆయన ముఖ్యమంత్రి ఆదేశించారు. అందువల్ల ఉద్యోగులందరూ కూడా అందుబాటులో ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. ఉద్యోగులందరూ కూడా అందుబాటులో ఉండాలి. ఆ తర్వాత అత్యవసర సర్వీసులు ఏవైతే ఉన్నాయో అత్యవసర సర్వీసులకు సంబంధించిన మొత్తం ఎంప్లాయీస్ ఎవరికి కూడా లీవులు ఇవ్వద్దని ప్రకటించాడు ఆయన. అత్యవసర సర్వీసులు ఉంటాయి అంటే for example fire fire service కావచ్చు, లేకపోతే వాటర్ బోర్డుకు సంబంధించిన కావచ్చు, లేకపోతే ఏమంటాం ఎలక్ట్రిసిటీకి సంబంధించి కావచ్చు, రిమైనింగ్ what ever ఏ అత్యవసర సర్వీసులు అంటే మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ వీటన్నిటికీ సంబంధించిన ఈ ఈ డిపార్ట్మెంట్స్లో పనిచేసే ఎంప్లాయీస్ ఎవరికి కూడా సెలవులు ఇవ్వరాదని, ఒకవేళ సెలవులు ఉంటే వాటిని రద్దు చేయాలని కూడా ఆయన ఆదేశించాడు. అట్లాగే మెడిసిన్స్ అన్నీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పాడు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులన్నింటిలో కూడా ఇమీడియట్గా చెక్ చేయమని చెప్పాడు ఆయన. అంటే ఈ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఆసుపత్రుల్లో బెడ్ల పరిస్థితి ఏమిటి, అట్లాగే ఇతర మందుల పరిస్థితి ఏమిటి, వాటిలో కూడా మందుల కొరత కొరత లేకుండా చూడమని చెప్పాడు. ఇతర ఆదేశాలు కూడా జారీ చేశాడు, కొరత లేకుండా చూడాలి అని చెప్పాడు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆహార నిల్వలు, పర్టికులర్గా Cm Revanth Reddy చెప్పింది ఏంటంటే ఈ రివ్యూలో ఆహార నిల్వలు కూడా ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఆహార నిల్వల విషయంలో కూడా మినిట్ టు మినిట్ రివ్యూ చేయాలని ఆయన చెప్పాడు. తర్వాత ఈ యుద్ధానికి సంబంధించిన వ్యవహారంలో ఒక టోల్ ఫ్రీ నంబర్ను కూడా అరేంజ్ చేయమని చెప్పాడు. Toll free number twenty four hours ఉంటుంది. ఈ ఇరవై నాలుగు గంటలు పనిచేసే విధంగా, అంటే ప్రజలకు అందుబాటులో విధంగా, ప్రజలకు ఎప్పుడు ఏ రకమైన సమస్య వచ్చినా వెంటనే వాళ్ళు ఈ టోల్ ఫ్రీ కాల్కు చేసి ఈ సమస్య వచ్చింది అనే ఏదైతే కంప్లైంట్ వస్తుందో దాన్ని ఇమీడియట్గా అటెండ్ చేయడం కోసం, అడ్రస్ చేయడం కోసం ఆయన టోల్ ఫ్రీ నెంబర్ను కూడా అరేంజ్ చేయమని చెప్పాడు. అట్లాగే ఎవరైతే విదేశీ పర్యటనలు పెట్టుకుంటారో వాళ్ళన్నీ కూడా విదేశీ పర్యటనలను రద్దు చేయమని చెప్పాడు. అంటే హూఎవర్, అంటే విదేశీ పర్యటన మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళందరికీ సంబంధించిన విదేశీ పర్యటనలన్నింటినీ కూడా రద్దు చేసుకోవాల్సిందిగా ఆయన కోరాడు. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలన్నింటి కూడా మంత్రులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, వాళ్ళు ఎవరైనా విదేశీ పర్యటన పెట్టుకుంటే వాటన్నింటినీ రద్దు చేసుకొని చెప్పాడు. ఆ తర్వాత IT సంస్థల భద్రత చాలా ఇంపార్టెంట్ అని చెప్పాడు. విదేశీ రాయబార కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో ఇండియాలో, మన హైదరాబాద్లో ఉన్నాయో వాటికి సంబంధించిన సెక్యూరిటీ మెజర్స్ తీసుకోమని చెప్పాడు. అట్లాగే మూడు ఏవైతే కమిషనరేట్లు ఉన్నాయో, సైబరాబాద్ కావచ్చు, హైదరాబాద్ అండ్ రాచకొండ, ఈ కమిషనరేట్లలో కమిషనరేట్లకు సంబంధించిన మొత్తం సీసీటీవీ ఫుట్ ఏవైతే ఫుటేజ్ ఉంటుందో దీనికి కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం చేయమని చెప్పాడు. ఈ మూడు కమిషనరేట్లలో పరిధిలో కూడా ఉన్న మొత్తం సమాచార వ్యవస్థని దీనికి అనుసంధానం చేయమని కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత ఇంతకుముందు చెప్పినట్టుగా విదేశీ పర్యటనలు ఎట్లాగో రద్దు చేయమని చెప్పాడు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఒక సమాచార వ్యవస్థను నెలకొల్పాలని కూడా కోరాడు. ఆ తర్వాత పోలీసులు నిరంతరం అప్రమత్తతో ఉండాలని ఆయన ముఖ్యమంత్రి సూచించాడు. నిరంతరం అంటే ప్రతి క్షణం పోలీసు యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. ఆల్రెడీ రౌడీ షీటర్స్గా ఉన్నవాళ్ళు కానీ, లేదా అసాంఘిక శక్తులు ఎవరన్నా ఆల్రెడీ ఉన్నవాళ్ళు కానీ, రికార్డ్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళ పట్ల, అంటే వాళ్ళ యాక్టివిటీ పట్ల, వాళ్ళ కదలికల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళను వీలైతే అదుపులోకి తీసుకోవాలని కూడా ముఖ్యమంత్రి కోరారు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ప్రో అంటే ప్రో ఆర్మీ, ప్రో ఇండియన్ గవర్నమెంట్గా ఆయన మాట్లాడారు. ఇండియాలో ఇండియా భారత్ ప్రభుత్వం చేస్తున్న కార్యకలాపాలు, ఈ సైనిక చర్యను, ఆపరేషన్ సింధూరను సింధూర్ను ఆయన గట్టిగా సమర్థించారు. అలాగే రేపు అంటే గురువారం సాయంత్రం గురువారం సాయంత్రం ఈ ఆపరేషన్ సింధూర్కి సంఘీభావంగా గురువారం సాయంత్రం ఆరు గంటలకు నెక్లెస్ రోడ్లో ఒక ర్యాలీని కూడా ఆయన ఆర్గనైజ్ చేస్తున్నారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో నెక్లెస్ రోడ్లో. దీంట్లో ముఖ్యమంత్రి కూడా పాల్గొంటారు. ఇది గురువారం సాయంత్రం. ఇది దీనికి సంఘీభావంగా, ఆపరేషన్ సింధూర్కు సంఘీభావంగా తెలంగాణ ప్రభుత్వం ఒక ర్యాలీ నిర్వహిస్తోంది. ఈ ర్యాలీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పాల్గొంటారు. ఆయనతో పాటు మంత్రులు, ఇతర అధికారులు కూడా పాల్గొంటారు. సో ఓవరాల్గా ఏంటంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, తెలంగాణ మన పాకిస్తాన్కు సరిహద్దుల్లో గుజరాత్ లాంటి రాష్ట్రం కాకపోయినా, గుజరాత్ మరికొన్ని రాష్ట్రాలు, పంజాబ్ లాంటి రాష్ట్రాలు నిజానికి పాకిస్తాన్కు సరిహద్దులో ఉన్న రాష్ట్రాలుగా మనందరికీ తెలుసు. కానీ తెలంగాణ చాలా దూరంలో ఉన్న ప్రాంతం అయినప్పటికీ కూడా ఇక్కడ డిఫెన్స్కు సంబంధించిన వ్యవస్థలు చాలా ఉన్న కారణంగా, చాలా కార్యాలయాలు, సంస్థలు ఉన్న కారణంగా ఎప్పుడు ఏ క్షణమైనా కూడా పాకిస్తాన్తో ముప్పు ఉండే అవకాశాలు ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా బహుశా ఏదైనా సమాచారం ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి అంది ఉండవచ్చు. ఆ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు ఆయన మానిటర్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. Thank you very much.